మనం రీసెంట్ టెక్నాలజీస్ ఈ power assisted liposuction and vaser liposuction ఎప్పుడైతే వాడతామో ఆబ్వియస్గా దానివల్ల కూడా మనకి డ్యూరేషన్ ఆఫ్ సర్జరీ తగ్గుతుంది. ఉదాహరణకి ఇదివరకటి టెక్నాలజీ అంటే మెకానికల్ liposuction అంటాం. అంటే ఎటువంటి టెక్నాలజీ సపోర్ట్ లేకుండా ఒక డాక్టరే క్యాన్యులాతో మనకి ఫ్యాట్ తీయడం జరిగితే ఆబ్వియస్గా డ్యూరేషన్ ఆఫ్ సర్జరీ పెరుగుతుంది. దాని ప్లేస్లో ఎప్పుడైతే మనం టెక్నాలజీ సాయం తీసుకుంటామో రెండు సర్జరీల కింద డివైడ్ చేయాల్సిన సర్జరీని కూడా చాలా కండిషన్స్లో ఒకటే సర్జరీ కింద చేయడం కుదురుతుంది. సో మీ నెంబర్ ఆఫ్ సర్జరీస్ తగ్గుతాయి, మీ పోస్ట్ ఆప్ రికవరీ బాగుంటుంది అండ్ మీ ఫైనల్ రిజల్ట్ కూడా బాగుంటుంది. వన్ మోర్ థింగ్, ఈ ఆపరేషన్ అయిన తర్వాత మేము ఎన్ని రోజుల్లో మా పనిని మేము రెజ్యూమ్ చేసుకోవచ్చు. సో అది కూడా నార్మల్గా మీ పని తీవ్రత ఎంత ఉంటుంది, అట్ the same time మీకు ఏ పర్టిక్యులర్ సర్జరీ చేస్తున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుందండి ఎక్కువగా. ఉదాహరణకి మీరు సాఫ్ట్వేర్ జాబ్ అనుకుందాం, మీకు ఎక్కడా స్కిన్ ఎక్సెస్ లేదు, మనం ఓవరాల్ బాడీలో ఓన్లీ ఫ్యాట్ మాత్రమే తీస్తున్నాం. So two days basic rest, ఆ తర్వాత ఇంకొక టూ డేస్ మేము మినిమల్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. ఫైవ్ టు సెవెన్ డేస్ తర్వాత మీ కంఫర్ట్ జోన్ ప్రకారం you can resume all your activities except aggressive exercises and weight lifting. ఎవరికైతే మనం స్కిన్ ఎక్సిషన్ చేయాల్సిన అవసరం పడుతుందో ఆ పేషెంట్స్లో మాత్రం చిన్న చిన్న జాగ్రత్తలు ఆల్మోస్ట్ రెండు వారాల వరకు తీసుకోవాల్సిన అవసరం పడుతుంది. సో పేషెంట్కి చేసిన సర్జరీ బట్టి, పేషెంట్ నొప్పి తట్టుకునే స్వభావం బట్టి, వాళ్ళ రొటీన్ వర్క్ స్టైల్ ఎలా ఉంది, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయా లేదంటే ఒక హోమ్ మేకరా లేదంటే ఫీల్డ్లోకి వెళ్ళి వర్క్ చేసేవాళ్ళ ఇంకేదైనా అనే దాన్ని బట్టి మనది ఓవరాల్ పేషెంట్ రికవరీ కానీ పోస్ట్ ఆప్ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో వీటన్నిటి పరంగా ఓవరాల్ కన్క్లూజన్ ఏంటి అంటే ఒక పేషెంట్కి ఇంకో పేషెంట్కి ట్రీట్మెంట్ ప్రోటోకాల్ కావచ్చు, వాళ్ళ రికవరీ టైం కావచ్చు, వాళ్ళకి నెంబర్ ఆఫ్ సర్జరీస్ కావచ్చు, కంప్లీట్గా డిఫర్ అయిపోతాయి. So the first and foremost thing what you need to do is consult, tell your concerns, మీకున్న ఇబ్బందులు మీ ఎక్స్పెక్టేషన్స్ డాక్టర్కి చెప్పండి. చెప్పిన తర్వాత మా సైడ్ నుంచి మీరు కరెక్ట్ పాత్లో ఉన్నారా లేదా, మీరు బాడీ కాంటూరింగ్ ఐడియల్ పేషెంటా లేదంటే వెయిట్ లాస్కి పేషెంటా అనేది మేము మీకు గైడ్ చేస్తాం. ఆ తర్వాత ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్కి వెళ్ళడం, ఎన్ని సర్జరీలు ఎంత రికవరీ అనేది తెలుసుకుంటే the most important thing is pre operative assessment and counselling, so that treatment కోసం వచ్చిన పేషెంటు, ట్రీట్మెంట్ చేసే డాక్టరు ఇద్దరు ఒక పేజీ మీద ఉండడం మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Kondapur ikigai clinics, Hyderabad.